వండుచు.
కృపగల దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామమున ఈ శనివారం విజ్ఞాపన ప్రార్థనలో కూడి ఉన్న ప్రియా దేవుని బిడ్డలకును, దూరాన సమీపాన నా దేవుని మాటలు ఆలకిస్తున్న ప్రియా దేవుని బిడ్డలకును నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను.
వందనం.
సియోనులో నుండి నా ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. మంచిది. గడిచిన శుక్రవారమున కొన్ని శ్రేష్టమైనటువంటి దేవుని యొక్క మాటలు మనం విని ఉన్నాము. ఈ శనివారమున దేవుని సంకల్పములో నరుడు అనగా, నరుడు అంటే శరీరం కాదు, ఆత్మ. దేవుడు నరులకు రెండు భాగాలుగా నిర్మించిన శరీరం ఒకటి, ఆత్మ ఒకటి. నరుడు అంటే శరీరం కాదు, ఆత్మ. నరుడు వేరు, నర శరీరం వేరు అనేటువంటి మాటలు మనం విన్నున్నాము. ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో ఇదే పాయింట్ మీద రెండో పాయింట్, నరులు ఈ లోకానికి ఎలా వస్తున్నారన్న మాటలు క్లుప్తంగా చాలా జాగ్రత్తగా దేవుని మాటలు ఆలకిద్దాము. హల్లెలూయా.
హల్లెలూయా.
అపోస్తుల కార్యము పదిహేడవ అధ్యాయము.
పదిహేడు
ఆ, అపోస్తుల కార్యములు
పదిహేడు అధ్యాయం.
పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని ఎవరైనా చదవగలరా?
మరియు
ఆ,
ఎవని మీదను కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను
ఆ, ఉమ్. ఒకని నుండి ప్రతి జాతి మనుష్యులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడవులాడి కనుగొందురేమో అని తాను వ్యక్తి నిమిత్తము
సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడవులాడి కనుక్కొందురేమోయని తాను వెతుకు నిమిత్తము నిర్- నిర్ణీత కాలమున వారి నివాస స్థలము యొక్క పొలమేరలను ఏర్పరచెను.
ఆ స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరచెను. హల్లెలూయా, హల్లెలూయా.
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 ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, దయగల మా తండ్రి, మీకే స్తోత్రాలు. నీ మాటలు వినడానికి మేము ఆశ కలిగి ఉంటుండగా శ్రేష్టమైనటువంటి మాటలు నాతో మాతో మీరు మాత్రమే మాట్లాడమని నజరేయుడైన యేసునామమున అడుగుచున్నాము తండ్రి,
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఇక్కడ మనం చూస్తూ ఉంటే నరులు ఈ లోకానికి ఎలా వస్తున్నారు మనందరికీ తెలుసు. దేవుడు తన పోలిక చొప్పున నరుని సృజించి వాడు వానిని ఈ యొక్క తను దేవుడు ఏర్పాటు చేసినటువంటి ప్రాంతం అంతా కూడా ఏలుడి, మీరు ప్రయాసపడుడి, శ్రమించుడి, కష్టపడుడి, సుఖపడుడి, నా యందు భయము భక్తులు కలిగి ఉండని తెలియపరుస్తూనే ఉంటూ ఈ మాటలు తెలియపరుచున్నారు. ఇప్పుడు మనం ప్రాముఖ్యంగా చూస్తూ ఉంటే how to humans come to this world, నరుడు ఈ లోకానికి ఎలా వస్తున్నాడు? దేవుని ద్వారా ఈ లోకానికి నరుడు వచ్చి ఉన్నాడు, మనుషులందరూ కూడా వచ్చి ఉన్నాడు.
ఉన్నాడు.
ఒకరి నుండి ప్రతి మనుష్యుడు దేవుణ్ణి సృజించుచున్నాడు.
మొదటగా ఆదాము నుంచి కొంతమందిని దేవుడు సృజించాడు. అందుకని అబ్రహాం గారి దగ్గరకు వచ్చేలాగా ఏమన్నాడు? ఇతరులు నా స్నేహితులను తెలియపరిచి నీ సంతతిని ఇసుక రేణువుల కంటే విస్తారముగా నేను ఆశీర్వదిస్తానన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక అబ్రహాము ఆదాము నుంచి మనం వచ్చి ఉన్నాము, అబ్రహాము సంతానం నుంచి వచ్చి ఉన్నాము. ఎప్పుడైతే నోవాహు కాలంలో ఆ దేవుడు ఆకాశము చూసి తన హృదయం నొచ్చుకుందో ఆ ప్రాంతం అంతా కూడా నాశనం చేసినప్పుడు ఆ నోవాహు నుంచి మనం వేరైపోయి తన యొక్క తాతల ముత్తాతల తాతల కాలం నుంచి ఉండేవారిగా మనము ఉన్నాము. ఎవరైనా మీ తాత ఎవరు, నాలుగు తరాలు మూడు తరాలు తాత ఎవరు చెప్పండి అంటే తడువులు ఆడతాం.
అవును.
మహా చెబుతాం, మన తాత చెబుతాం, ఇంకా కష్టం మీద ఆ తాతని చెప్పగలం కానీ వేరే తాత చెప్పలేం.
చెప్పలేదు.
కానీ మన తాత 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 అని ఒక వంద తాతలు తీసి నోవాహు గారు మా తాత అనొచ్చు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కనుక దేవుని యొక్క ప్రణాళిక ఏముందంటే ఈ లోకంలో నరుడు ఉండాలి, ఈ లోకంలో నరుడు ఉంటే నన్ను మహిమపరుస్తాడు, ఈ లోకంలో నరుడు ఉంటే నేను చేసిన వాడిని సేద్యపరుస్తాడు, నేను చేసిన వాటిని సరిచేస్తాడు, నేను ఏదైతే లోకంలో సృష్టించానో దాన్ని సరైన రీతిగా మలుచుకొని నన్ను మహిమపరుస్తాడనేటువంటి ఆలోచన దేవుడు కలిగి ఉన్నాడు. హల్లెలూయా. అందుకని మనం గమనిస్తే ఆనాడు మొట్టమొదటిగా ఆదాము గారు ఏ జంతువుకి, ఏ పక్షికి, ఏ పురుగుకి, సముద్రంలో ఉన్న జంతువులకి ఏది దేనికైతే ఏ పేరైతే పెట్టాడో అదే పేరుతో ఇప్పుడు మనం వాటిని పిలుస్తూనే ఉన్నాం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏ మార్పులు చేర్పులు లేవు.
లేవు.
ఒకవేళ మీరు అనొచ్చు డాగ్, కుక్కనే డాగ్ ఇంగ్లీష్లో డాగ్ అనొచ్చు, హిందీలో వేరే అనొచ్చు, కానీ భాష వేరే కానీ దాని అర్థం మటుకి ఒకటే.
ఉంటాను. ఒకటే.
కనుక ఒకడి నుండి ప్రతి జాతి మనుషులు దేవుడే సృష్టించున్నాడండి. ప్రతి జాతిని, తన వంశాన్ని, తన యొక్క బిడ్డల్ని దేవుడే సృష్టించాడు.
అవును.
కనుక దేవుడు సృష్టించిన మనం దేవుని ఇష్ట ప్రకారం ఉండాలా లేదా?
ఉండాలి.
ఉండాలి. ఆయన మహింపరచాలా లేదా? ఆయన కొనియాడాలా లేదా?
పంచాలి. కొనియాడాలి.
ఉండాలి. కానీ ఒకడికి ఇష్టం లేదు. ఎవడంటే అపవాదిగాడికి దేవుణ్ణి మహిమపరచుట ఇష్టం లేదు.
ఇష్టం లేదు.
అందుకని ఏం చేస్తూ ఉంటాడు? దేవుడి సంబంధమైనటువంటి కార్యాలు మనలో జరగనీయకుండా, దేవుణ్ణి మన హృదయంలోనికి ఆహ్వానించనీయకుండా, ఏదో ఒక గలిబిలి, ఏదో ఒక అడ్డుగోడ, ఏదో సమస్య మన మీద పెడుతున్నప్పటికీ మనం దేవుని యొక్క సృష్టిలో ఉన్నాం, ఆయన దృష్టిలో మనం ఉన్నాం కనుక ఈ ఇహలోక సంబంధమైనటువంటి వాటి మీద ఆధారపడకుండా పరలోక సంబంధమైనటువంటి అట్టి నడిపింపు ప్రభు మనకి దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. అందుకనే it's God's creates every man from one person. ప్రతి వ్యక్తిని దేవుడే సృష్టించాడండి. మీరు అనొచ్చు, ఏమి జయమ్మ గారిని సృష్టించకపోతే ఇన్ని కోట్ల మంది జనాలు ఉన్నారు కదా, ఏమో సృష్టించకపోతే ఏమైంది? అవునా కదా? దేవుని యొక్క ప్రణాళికలో సృష్టించాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు కనుకనే ఆమెను సృష్టించాడు. ఇప్పుడు దేవమ్మ గారు కూడా అంతే, దేవుని యొక్క ప్రణాళికలో ఆమె ఉన్నారు కనుక ఆమెను దేవుడు సృష్టించాడు. అన్న అయినా అంతే, నేనైనా అంతే. కనుక దేవుని యొక్క ప్రణాళికలో మనం ఉన్నాం, ఆయన సంకల్పంలో మనం ఉన్నాం కనుక మనల్ని సృష్టించిన దేవుని యొక్క మార్గాల్లో, అడుగుజాడల్లో, ఆయన తలంపుల్లో, ఆయన ఉద్దేశాల్లో మనం జీవించగలిగితే దేవుడు ఏ రీతిగా అయితే మనల్ని సృష్టించాడో అది మనం ఈ లోకంలో జరిగించినట్లు ఆ జరిగించిన దానికి దేవునికి మహిమ కలుగుతుంది.
కలుగు.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. రెండో పాయింట్ మనం చూద్దాం. నరుడు ఈ లోకానికి ఎలా వచ్చాడు? రెండో పాయింట్, తల్లి గర్భమందు నిర్మించువాడు దేవుడే. అవునా కదా?
అవును.
తల్లి గర్భమందు నిర్మించువాడు దేవుడే.
దేవుడే.
కీర్తనలు నూట ముప్పై తొమ్మిదవ కీర్తన,
నూట ముప్పై
ఆ నూట ముప్పై తొమ్మిదవ కీర్తన
చదవండి.
ఒక్క నిమిషం అండి, పదమూడవ వచనాన్ని చదువుకుందాం.
నా అంతరింద్రియములను
నా అంతరేంద్రియములను నీవే కలుగ చేస్తివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు
నీవే కలుగచేసి నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే.
నీవే.
నీవే. హల్లెలూయా.
హల్లెలూయా.
తల్లి గర్భంలో పిండంగా ఉన్నప్పుడే దేవుడు మన ఎన్నిక చేసుకుంటాడు. పలానా చంద్రశేఖరు, నిన్ను నేను దేవుడు ఎన్నిక చేసుకున్నాను, పలానా జయమ్మ, పలానా దేవమ్మ, పలానా jayanand, పలానా పలానా దేవుడు తల్లి గర్భంలో పిండముగా రూపింపక ముందే మనల్ని దేవుడు ఎన్నిక చేసుకున్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
తల్లి గర్భంలో పిండంగా ఉన్నప్పుడే దేవుడు మనకి ఆత్మని పంపిస్తాడంటండి.
హల్లెలూయా.
ఈ ఆత్మ ఎప్పుడైతే మనలోకి వస్తుందో అప్పుడు మనకి కదలిక వస్తుందంట.
అవును.
అప్పుడు మనం కదులుతాం, అప్పుడు మనం గమనిస్తాం, అప్పుడు మనం ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి కలిగి ఉంటామని సైన్స్ తెలి తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. కనుక ప్రాముఖ్యంగా మనం గమనించాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, మన తల్లి గర్భమున మనల్ని నిర్మించిన వాడు మన తండ్రి అయిన దేవుడేనండి.
దేవుడే.
హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా మంది అంటూ ఉంటారు, ఏ నేనేరా నీ తండ్రి, నేనే నేనే అంటారు.
ఆ
ఓహో, ఓకే, లోకానుసారంగా తండ్రి, కానీ మన నిజమైనటువంటి తండ్రి, యథార్థమైనటువంటి తండ్రి, మనల్ని నిర్మించిన తండ్రి మన దేవుడైనటువంటి యెహోవా మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
తల్లి గర్భమందు నిర్మించువాడు దేవుడే. It's God's who created in mother's womb. తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుడు మనల్ని చూస్తాడంటండి. ఇదిగో నువ్వు ఇలా ఉండాలి, ఈ పరిచర్య చేయాలి, ఇలాగ జీవించాలి, ఇలా బ్రతకాలి, ఇలా జీవితాన్ని కట్టాలని దేవుడు మనకి తెలియపరుస్తూ ఉంటాడంటండి. చూడండి, దేవుని ప్రేమ మనం చూస్తూ ఉంటే మనం అసలు ఈ భూమి మీదకి రాకముందే ఆయన ప్రణాళికలో మనం ఉన్నామా లేదా?
ఉన్నాం.
ఉన్నా. తల్లి గర్భములో పిండముగా రూపింపబడక ముందే నేను నిన్ను ఎన్నుకున్నానని వాక్యము తెలియపరుస్తుందండి.
అవును.
ఎంత ప్రేమ అండి దేవుడిది. మనిషిని సృష్టించడానికేమో సర్వోన్నతమైన స్థలము విడిచి భూలోకం వచ్చాడు.
అవును.
మనిషిని మనిషిని ఎన్నుకోవటానికేమో గర్భములో పిండముగా రూపింపబడక ముందే మనల్ని దేవుడు ఎన్నుకుంటున్నాడండి.
అవును.
ఈనాడు మనం చూస్తూ ఉంటే సమయం దొరికితే మనం దేవుని మహిమపరిచి కొనియాడి ఘనపరచాల్సిన పోగొట్టి వేరే వేరే ఆలోచనలు కలిగి ఉంటా ఉంటాం.
అవును.
కనుక అటువంటి విధానం మనం కలిగి ఉండటానికి వీలు లేదు.
ఆ.
ఈరోజు వాస్తవానికి ఈ ప్రార్థనకి రావటానికి ఆటంకాలు చాలా వచ్చినాయి.
దేవా
అయినప్పటికీ దేవుని పని మనం జరిగిస్తే మన పని దేవుడు
జరిగి
జరిగిస్తా.
జరిగిస్తాడు. హల్లెలూయా.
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 కనుక ప్రతి విషయంలో కూడా మనం దేవుని మీద ఆధారపడ్డప్పుడు వేరే ఆలోచనలు మనకు రావు.
రావు.
దేవుని మీద ఆధారపడి జీవించినప్పుడు ఒకవేళ ఆలోచనలు వచ్చినా కానీ నువ్వు పూర్తి విశ్వాసముతో, నమ్మకముతో, విధేయతతో, ఒబిడియంట్తో దేవుని మీద ఆధారపడితే నీకున్న సమస్య నా దేవుడు విడుదల దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. కనుక దేవుని సంకల్పంలో నరులు ఈ లోకానికి ఎలా వస్తాడన్న దేవుడు తెలియపరిచాడు. ఒకరి నుండి ప్ర-, ప్రతి జాతి మనుషులు దేవుడే సృజించాడు.
సృష్టించాడు.
రెండోదిగా తల్లి గర్భమందు నిర్మించువాడు దేవుడే.
ఆయన
చివరి మాట, గర్భఫలము దేవుడిచ్చు బహుమానము.
బహుమానం.
హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తనలో నూట ఇరవై ఇరవై ఏడో కీర్తన మూడో వచనం చదువుకుందాం. చివరి మాట, ఆ, నూట ఇరవై ఏడో కీర్తన మూడో వచనం.
నూట ఇరవై ఏడా?
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే.
ఆ, కుమారులు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము. హల్లెలూయా.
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 గర్భఫలం ఇవ్వాలన్నా, నీవు పుట్టాలన్నా, ఈ భూమి మీద నీవు జన్మించాలన్నా, ఈ మీద ఈ భూమి మీద నీవు కాలు మోపాలన్నా దేవుడిచ్చు బహుమానమై
ఉండాలి.
ఉన్నా
ఉన్నామండి. ఆయన ఇచ్చే బహుమానమే బట్టి మనం ఈ లోకంలో మనుషులుగా ఆయన పోలిక చొప్పున, ఆయన ఉద్దేశాల చొప్పున, దేవుని సంకల్పం చొప్పున మనం ఈ లోకానికి వచ్చున్నామండి.
అవును.
కనుక దేవుని సంకల్పం చొప్పున ఏర్పడినటువంటి మనము లోక సంబంధమైనటువంటి సంకల్పాలు మనలో ఉండటానికి వీలు లేనే లేదు.
లేదు.
కనుక మనం ఎలాంటి ఆలోచన కలిగి ఉండాలంటే, దేవుని సంకల్పంలో నేను ఉన్నాను కనుక నా ప్రభువే నన్ను ఈ లోకానికి నడిపించాడు. నా ప్రభువు నన్ను అనేకమైనటువంటి జాతులు, అనేకమైనటువంటి ప్రాంతాలు, అనేకమైనటువంటి ప్రాంతాలు నేను ఉన్నప్పటికీ నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. నా తల్లి గర్భంలో నేను రూపింపక ముందే పిండముగా ఉన్నప్పుడే నన్ను దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. ఇంకా ప్రాముఖ్యము గర్భఫలము దేవుడిచ్చు బహుమానం.
అవును.
హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, నరుడు ఈ లోకానికి రావటానికి దేవుని యొక్క ప్రణాళిక లేనిదే మనం ఈ లోకానికి వచ్చేవాళ్ళం కాదు.
కాదు.
అందుకనే నేనే మార్గము, నేనే సత్యము,
నేనే సత్యము, నేనే జీవము.
నేనే
నేనే జీవమునై ఉన్నానని తెలియపరిచాడు. కనుక దేవుని సంకల్పంలో ఎదుగుదాం. మన ఇష్టాలు, మన ఆలోచనలు గడిచిన రాత్రి అనుకున్నాం కదా, వాటన్నిటిని విడిచిపెడదాం. దేవుని కృపలో ఎదిగేటువంటి అటు నడిపింపు మనం కలిగి ఉందాం. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసన సీనుడా, బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, నా యేసయ్యా నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయనే, నన్ను జీవింపజేసే నీ వాక్యమే నా కిలలో బాహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసన సేనుడా. హల్లెలూయా. సౌందర్య సియోనులో సింహాసనాసీనుడైనటువంటి దేవుడు ఈ లోకంలో నరుని సృజించడానికి భూలోకం వచ్చాడండి. అంత గొప్ప ప్రేమ దేవుడు కనపరిచి ఉన్నాడు కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సంకల్పంలో మనం ఉన్నామో లేదో మనం పరిశోధించుకోవాలి. అవునా కదా? కొంతమంది చూస్తాం, నా బలం, నా శక్తి, నా జ్ఞానం, నా బుద్ధి, నేను లేకపోతే వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, నేను ఉండబట్టే వాళ్ళు ఎలాగ ఉన్నారు, వీళ్ళు ఎలాగ అంటున్నారు. అసలు దేవుడు యొక్క సంకల్పంలో నీవు ఉన్నావు కనుక దేవుడే బలమును, జ్ఞానమును, బుద్ధిని, వివేకాన్ని నీకు ఇచ్చి నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని కట్టుకోవడానికి కావాల్సినటువంటి జ్ఞానము, ఆలోచన, బలము, శక్తి దేవుడు దయచేస్తున్నాడు కనుక గర్భఫలము దేవుడిచ్చే బహుమానమై ఉన్నది కనుక ఈ బహుమానంతో దేవునికి ఒక గొప్ప బహుమానం ఇచ్చేవారిగా మనం ఉండాలి. దేవుడు ఏమైనా బంగారం, మాణిక్యాలు, వజ్రాలు, ర-, రత్న మాణిక్యాలు అడుగుతున్నాడా? మన హృదయాన్ని అడుగుతున్నాడండి. విరిగి నలిగిన హృదయం అన్నా, విరిగి నలిగిన హృదయం దేవుడికి ఇచ్చావంటే దేవుని సంకల్పంలో నీవు ఉన్నట్టే. విరిగి నలిగిన హృదయం నువ్వు దేవుడికి ఇచ్చావు కనుక ఈ లోకములో జీవిస్తున్నటువంటి నీ దినములు దేవుడు సరిచేసి తన యొక్క కృపలో, తన యొక్క ప్రేమలో, తన యొక్క ఉన్నతమైనటువంటి ఔన్నత్యంలో మనల్ని నింపి నడిపించును గాక. పరిశుద్ధాత్ముడి ఈ మాటలన్నింటినీ మన వెనుకల్లో ఆశీర్వదించి దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. కృపగల దేవా, దయగల మా తండ్రి, మీకే స్తోత్రాలు. ఇదిగో తండ్రి, గడిచిన రాత్రి, గడిచిన ఉదయమున శుక్రవారం మాతో మీరు ముచ్చటించారు. ఈ క్షణమున, ఈ దినమున శ- శనివారమున విజ్ఞాపన ప్రార్థనలు మీరు మాతో ముచ్చటించారు తండ్రి. ఇదిగో నాయన తండ్రి, మీ ద్వారా సృజించబడినటువంటి మేము మీ కొరకు ఆలోచన కలిగి ఉండటానికి కృప దయచేయండి. తల్లి గర్భంలో పిండంగా ఉన్నప్పుడు మమ్మల్ని మీరు రూపించారు తండ్రి, పేరు పెట్టి మమ్మల్ని పిలిచారు దేవా, మీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో మీరు ఇచ్చిన బహుమానముగా మేమున్నామని తెలియపరిచావు తండ్రి. ఇదిగో నాయన తండ్రి, మేమందరము నీకు వారసము వారసములుగా ఉండుదుముగాక, వారసురాళ్ళుగా ఉండుదుముగాక. మేమందరము నీ బిడ్డలుగా ఉండేటువంటి అట్టి కృప మీరు మాకు దయచేయుదురుగాక. ఇదిగో ప్రభా, మేము తిరిగి ఇంటికి వెళ్తున్నప్పుడు నిజమే కదా, నా తండ్రి నన్ను గర్భంలో, నా తల్లి గర్భంలో ఉన్నప్పుడు నన్ను దేవుడు ఎన్నిక చేసుకున్నాడు కదా, నన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు కదా, నన్ను దేవుడు ఆలో నన్ను దేవుడు నడిపిస్తున్నాడు, బలపరుస్తున్నాడు, స్థిరపరుస్తున్నాడు కదా అట్టి ప్రేరణ మీరు మాకు దయచేయుదురు గాక. ఈ ప్రార్థనలు ఏకీపిస్తున్న బిడ్డలకి ఏ సమస్య, ఏ బాధ, ఏ ఇబ్బంది, ఏ లేమి, ఏ కొరత, ఏ ఏ యొక్క దిగులు ఉందోమో నజరేయుడైనటువంటి యేసు నామములో మీ సంకల్పంలో సంకల్పంలో ఉన్న మీ బిడ్డలకి ఏ కొదువ ఉండదు గాక, ఏ సమస్య ఉండదు గాక, ఏ లేమి ఉండకుండా మీరు చేయుదురు గాక. నీ కృపతో బలపరిచి, స్థిరపరిచి, నీ నామాన్ని మహిమపరిచి, నీ సంకల్పంతో జీవించేటువంటి అట్టి కృప మా అందరికీ మీరు దయచేయమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం మా తండ్రి.
ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మిక సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్న మనకును సకల పరిశుద్ధులకును ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము దేవుడు తోడయ్యుండి ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మనందరికీ తోడై ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్. మీ అందరికీ హృదయపూర్వకపు వందనాలు తెలియపరుస్తున్నాను. Thank you one and all.